హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఏం చేద్దాం అనుకుంటున్నావు రమా? అన్నయ్య, నా ప్లాన్ ఇంకా నీకు అర్థం కాలేదు. అసలు రోజా అమ్మ నాన్న ఎవరో కూడా మనకు తెలీదు. అంటే ఆ రోజా వాళ్ళ తల్లిదండ్రులు అమెరికాలో ఉన్నారని చెప్పారు కదా, అసలు వాళ్ళెవరో తెలుసుకోవాలి కదా అన్నయ్య. ఏంటి చెల్లెమ్మ, నాకేం అర్థం కావట్లేదు. అసలుకి రోజాకి అమ్మ ఉందో లేదో మనకు తెలియదు కదన్నయ్య. రోజా ప్లాన్ చేసుకుని నా ఇంటికి కోడలుగా రావాలనుకుందా? ఏదో అంతు చిక్కని రహస్యం ఉందన్నయ్య. నేను హర్షాన్ని పెళ్లి చేసుకున్నట్టుగా అదే కథతో ఈ రోజా కూడా అలా నడిపిస్తుందని నాకెందుకో డౌట్ అనిపిస్తుందన్నయ్య. ఇద్దరం కలిసి ఎందన్నో ముంచాం, ఎన్నో నాటకాలేసాం. అలాంటిది ఈ రోజా నా దగ్గర నక్క తెలివితేటలు చూపించాలనుకుంటుందా? రోజా రేపే తెలుస్తుంది నీకు తల్లి ఉందో లేదో అనేది. ఇటు ఏమో రోజా టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? నా అమ్మేమో అమెరికాలో ఉందని చెప్పాను. చామంతి, నీ వల్లే ఇలా జరిగింది. నువ్వు నన్ను బయటికి గెంటేయాలని ఆలోచిస్తున్నావు కదా, ఎందుకే నా ప్రాణాలను తీస్తున్నావు? ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అయినా మేమెందుకు నీ ప్రాణాలు తీస్తాం? నిన్ను కాపాడాలని నా ప్రాణాన్ని రిస్క్లో పెట్టాను. అలాంటిది నా గురించి తెలిసి కూడా ఎందుకలా మాట్లాడుతున్నావక్క? ఏయ్, నువ్వు చస్తే ఏంటి, బ్రతుకుతే ఏంటి, నాకేం అవసరం లేదు. నా గురించి నేనే ఆలోచించుకుంటాను. అయినా బోనం తీసుకోమని నేనేమైనా చెప్పానా? నువ్వే తీసుకున్నావు, నీ వల్లే కదా అమ్మని తీసుకురా అని రమాదేవి చెప్పింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకేం అర్థం కావట్లేదు. అక్క, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? దానికి నేను పరిష్కారం ఇస్తాక్క. ఇస్తావే చెప్పు. మా అమ్మ ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఫోన్లో మాట్లాడిపించక్క సరిపోతుంది. కానీ మా అత్తయ్య ఒప్పుకోకుండే డైరెక్ట్గా ఇంటికి రమ్మంటే ఏం చేయాలనే? చెప్పినట్టు చేయక్క. మా అమ్మకు యాక్సిడెంట్ అయిందని చెప్పు, చావు బతుకుల్లో ఉందని చెప్పు. నువ్వు కూడా మా అమ్మకు యాక్సిడెంట్ అయిందని ఏడవక్క. అప్పుడు అమ్మగారు నిజంగానే ఒప్పుకుంటారు. చామంతి, నువ్వు నన్ను బయటికి గెంటేయాలని చూసావు, కానీ నాకు భలే ఐడియా ఇచ్చావు. ఏంటక్కా? ఎందుకంటే అమ్మ కూడా చావు బతుకుల్లో ఉంది. మరి అమ్మ గురించి నిజం చెప్పాలి కదక్కా, అందుకే అన్నాను. ఎవరన్నా ఇంటైనా పరువు పోతుంది. అక్క, అమ్మకి ఆరోగ్యం బాలేదు, చావు బతుకుల్లో ఉందక్క. ఒక్కసారైనా అమ్మ దగ్గరికి చూడ్డానికి రాక్క. ఏ ఏమనుకుంటున్నావే? అక్కడికి వస్తే నాకు ఇన్సల్ట్ జరుగుతుంది. నీ చావేవో నువ్వు చావు, నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకు. అసలు నువ్వు మనిషివేనాక్క? కన్న తల్లి చావు బతుకుల్లో ఉందన్నా కానీ రానంటానవా? అవునే రానే, నాకు అమ్మ చచ్చిందంటే ఒక గండం పోతుంది.
పనిలో పని నువ్వు కూడా చావే, నాకు పెద్ద గండం పోతుంది అనేసరికి ఇక చామంతి ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా చామంతికి డాక్టర్స్ ఫోన్ చేసి మీ అమ్మ స్పృహలోకి వచ్చిందని చెప్పగానే ఇక చామంతి సంతోషంతో హాస్పిటల్కి వెళ్ళగానే, ఇప్పుడు మా అమ్మకు ఏం సమాధానం చెప్పాలి, నాన్న కనిపించట్లేదు, నాన్నేడి అని అడిగితే ఏం చెప్పాలి అనుకుంటూ ఇక చామంతి టెన్షన్ పడుతుంటే ఇంతలో ప్రేమ వచ్చి, ఏం చామ్ ఏమైంది, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నా? మా నాన్న కనిపించట్లేదని మా అమ్మకు చెప్తే టెన్షన్ పడుతుంది, ఏం చేయాలనో అర్థం కావట్లేదు బాబు. ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నాన్న ఇంట్లో ఉన్నాడని చెప్పు సరిపోతుంది. అమ్మ ఆరోగ్యం కుదుట పడే వరకు ఇలాగే అబద్ధాలు చెప్తూ ఉండు చామ్, ఆ తర్వాత ఏం చేయాలనో నేను చూసుకుంటాను, అర్థమైందా? రే బాబు నువ్వు చెప్పినట్టు చెప్తాను అనుకుంటూ చామంతి తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఎలా ఉన్నావు, బాగానే ఉన్నావు కదా? ఇక చామల టెన్షన్ పడుతూ, నాన్నేడి, నాన్నెక్కడున్నాడు, నాన్నని పిలువు అని సైగలు చేయగానే ఇక చామంతి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. అంటే అది అమ్మ, నాన్న ఇంటికాడున్నాడు, నాన్నని నేనే రావద్దని చెప్పానమ్మా, పోలీసులు వచ్చారు, అందుకే భయంతో రూమ్లో ఉంచేశాను, నువ్వేం టెన్షన్ పడకమ్మా, నాన్న ఆరోగ్యంగా ఉన్నాడు. వెంటనే ప్రేమ్ మాట్లాడుతూ, అవునాంటీ, చామ్ చెప్పేది కూడా నిజమే, మళ్ళీ ఎవరైనా చూస్తారేమోనని అంకుల్ని ఇంట్లో ఉంచేసి వచ్చాం, మీరు రెస్ట్ తీసుకోండి ఆంటీ. చామంతి ఏడ్చుకుంటూ బయటికి వచ్చి, డ్రైవర్ బాబు నువ్విచ్చే సలహా వల్ల మా అమ్మ ఆరోగ్యంగా ఉంది, మా అమ్మకు ఏదైనా జరగరాంది జరిగితే నేను బతకను బాబు. చామ్ ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నీకు తోడుగా నేనున్నాను, ఏ కష్టం వచ్చినా సరే ఈ డ్రైవర్ బాబుకు చెప్పు. ఇదిలా ఉండగా రమాదేవి రోజా దగ్గరికి వచ్చి, రోజా మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పావా, మీ అమ్మని రమ్మని చెప్పావా? ఇక రోజా ముసలి కన్నీళ్ళు ఏడుస్తూ, అత్తయ్య మా అమ్మకు యాక్సిడెంట్ అయిందంట, చావు బతుకుల్లో ఉంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అత్తయ్య. అయ్యో రోజా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, నువ్వు అమెరికాకు వెళ్తావా? అత్తయ్య నేను వెళ్ళినా మా అమ్మ బ్రతుకుతుందో లేదో కూడా నాకు తెలీదు. అమ్మ రోజా ఒకసారి మీ అమ్మ ఫోటో చూపించమ్మా. ఇక రోజా టెన్షన్ పడుతూ, ఇప్పుడేంటి ఇలా బుక్ అయ్యాను, ఇప్పుడు నేను ఎవరి ఫోటో చూపించాలి అనుకుంటూ టెన్షన్ పడుతుంటే, ఏంటి రోజా ఏమైంది, మీ అమ్మ ఫోటో చూపించు అంటే, అది అత్తయ్య మా అమ్మ ఫోటో ఈ సెల్లులో లేదత్తయ్య, వేరే సెల్లులో ఉండేది, అది కాస్త నీళ్ళల్లో పడిపోవడం వల్ల అమ్మ ఫోటో ఒక్కట్లేదత్తయ్య. ఇక రమాదేవి మనసులో, రోజా బాగానే ప్లాన్లు వేస్తున్నావు, మీ అమ్మ ఫోటో చూపించు అంటే ఏదేదో బురిడి మాటలు చెప్తున్నావు, అసలు నువ్వెవరో నువ్వెక్కడుంటావో అన్ని డీటెయిల్స్ తెలుసుకుంటాను. అయ్యో రోజా అవునా అమ్మా, సరేలే నువ్వు రెస్ట్ తీసుకో అమ్మా. అత్తయ్య ఇక మా అమ్మ శాశ్వతంగా లేదత్తయ్య, చాలా బాధగా ఉంది, ఇక మీరే నాకు తల్లి అయినా తండ్రి అయినా అమ్మైనా.
అవును కోడలా, అన్నిటికీ నేనే తల్లిని, నేనే తండ్రిని. నువ్వేం టెన్షన్ పెట్టుకోకమ్మా, సరేనా? రోజా, నువ్వు నా కళ్ళే కప్పాలని చూస్తున్నావు కదా. మీ అమ్మ ఫోటో చూపించంటేనే యాక్సిడెంట్ అయిందని చెప్పావు, ఫోటో లేదని చెప్తున్నావు. అసలు నిన్నెలా నమ్ముతాను? ఈ ఆస్తి కోసమే కదా నా కొడుకును పెళ్లి చేసుకున్నావు. నిన్ను వదిలిపెట్టను రోజా, నా కొడుకే నిన్ను బయటికి గెంటేస్తాడు. నా కళ్ళతో నేను చూస్తాను. నా గురించి ఇంకా తెలీదు రోజా, నేనేదో అమాయకురాల్ని అనుకుంటున్నావు. ఎన్ని హత్యలు చేశానో, ఎందరినీ మాటలతో గ్రిప్పులు పెట్టుకున్నానో నీకేం తెలుసు రోజా? ముందు ముందేంటో నా రక్త చరిత్ర నీకే అర్థమవుతుంది అనుకుంటూ రమాదేవి నవ్వుతూ వెళ్ళిపోతుంది. ఇక రోజా నవ్వుతూ, అమ్మయ్యా, ఇక నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. నేను ఇంటికి మహారాణిలా ఉండొచ్చు. మా నాన్నది కూడా అడ్డు తొలగిపోయింది. ఇక పాపం మా నాన్న జైల్లో ఉన్నారు. ఇక చామంతి అంటావా, ఏం చేయలేదు అనుకుంటూ రోజా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.